హాయ్, హలో, నమస్తే, welcome back to Megha Kitchen. ఈరోజు మన వీడియోలో ఒక స్పెషల్ దోశని ప్రిపేర్ చేసేసుకుందాం. రొటీన్ దోశలకి భిన్నంగా పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో నచ్చే cheese dosa. ఈ చీజ్ దోశని ఎలా ప్రిపేర్ చేయాలో చూసి మీరు కూడా నేర్చేసేసుకోండి. దీన్ని టొమాటో కెచప్తో తీసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ని బట్టి దీనికి టొమాటో కెచప్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఆలస్యం చేయకుండా దీని ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? దానికంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ని స్టార్ట్ చేసేసుకుందాం. Let's start the recipe. ఈ cheese dosa కోసం మనం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి దాంట్లో ఇలా దోశని వేసుకుందాం. దీనికోసం నేను తీసుకున్న dosa బ్యాటర్ను ఒక టూ కప్స్ వరకు ఇడ్లీ పిండి, దాంతోపాటుగా ఒక వన్ కప్పు వరకు dosa పిండి. ఈ క్వాంటిటీలో తీసుకుంటే మనం వేసుకున్న dosa చక్కగా రోల్ అవ్వడానికి చాలా బాగుంటుంది. నార్మల్ dosa పిండి తీసుకునే కన్నా ఇలా తీసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ dosa వేసుకున్నాం కదా, దీనిపైన సన్నగా తురుముకున్న ఇలా చీజ్ని ఇలా వేసేసుకుందాం. ఇలా dosa అంతటిని ఇలా ఒక లేయర్ లాగా చీజ్ని వేసేసుకుందాం. ఇలా చీజ్ వేసుకున్న తర్వాత దీంట్లోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, దాంతో పాటుగా మనం సన్నగా తురుముకున్న క్యారెట్ని కూడా వేసుకుందాం. ఈ క్యారెట్ కూడా వేసేసుకున్న తర్వాత మనం దీనిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుని దీనిపైన మరొక లేయర్ని చీజ్ని వేసేసుకుందాం. ఈ చీజ్ కూడా వేసేసుకున్న తర్వాత దీని చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకుందాం. మనం dosa ఖాళీ చక్కగా రావాలి కదా ప్యాన్ నుంచి మనకు సపరేట్గా, దానికోసం ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పిల్లలకి పెట్టేటప్పుడు మనం ఈ మిర్చిని పూర్తిగా అవాయిడ్ చేసేయండి. ఇలా dosa అంతా కొంచెం కాలిన తర్వాత మనం చుట్టూ కొంచెం మందంగా ఉంటుంది కదా, దాన్ని ఒకసారి మనం అట్లకాడతో లైట్గా ఇలా స్ప్రెడ్ చేద్దాము. ఎక్కువ అవసరం లేదు, లైట్గా ఇలా చేసుకున్న తర్వాత మనం ఒకసారి dosa కాలింది కదా, ఇలా దోశని తీసేసుకుందాం. ఒకసారి తీసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం తీసుకున్న ఇడ్లీ పిండి dosa పిండి క్వాంటిటీకి మనకు బాగా వస్తుంది dosa. ఇలా కాలిపోయిన దోశని ఇలా రోల్ చేసుకుంటూ తీసేసుకోండి. చక్కగా మనకు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా. ఇలా ప్రిపేర్ అయిపోయిన దోశని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఇలా కట్ చేసుకుని తీసుకుంటే చక్కగా మనకి లోపల స్టఫింగ్ కూడా బాగా కనిపిస్తుంది చూసారా. మంచిగా లోపల స్టఫింగ్ పెట్టుకుని దాన్ని టొమాటో కెచప్తో తీసుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. మనం ఇందులో చీజ్ వేసుకున్నాం కదా, ఆ చీజ్లోని కమ్మదనం, ఇందులో వేసుకున్న పచ్చిమిర్చిలోని ఘాటు, అలాగే దీంతో పాటు తీసుకునే టొమాటో కెచప్లోని స్వీట్నెస్ అన్నీ కలిపి పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.